శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం, నేను srikanth sharma, hindu dharma chakram ఛానల్కి స్వాగతం. జయా బచ్చన్ గారు మీకు తెలుసు కదా, amitab bacchan గారి భార్య, ఒకప్పటి మేటి నటి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆమె మాట్లాడినటువంటి ఒక మాట ట్రెండింగ్ అవుతుంది, బాగా వైరల్ అవుతుంది. ఏమన్నారంటే, పెళ్ళి అనేది పాత కాన్సెప్ట్, జీవితాన్ని ఎంజాయ్ చేయండి. ప్రస్తుతం పెళ్ళి అనేది పాత కాన్సెప్ట్గా అనిపిస్తుంది. నా మనవరాలు పెళ్ళి అంటే అభిషేక్ బచ్చన్, ఐశ్వర్యరాయ్ బచ్చన్ వాళ్ళ కూతురు అనమాట. నా మనవరాలు పెళ్లి చేసుకోవాలని నేను అనుకోవడం లేదు. నేను ఇప్పుడు యువతకు సలహా చెప్పే వయసులో లేను. పిల్లలు చాలా స్మార్ట్. పెళ్ళి ఢిల్లీ లడ్డూ లాంటిది, తిన్నా తినకపోయినా సమస్యే, కానీ జీవితాన్ని ఎంజాయ్ చేయండి. వి the women ఈవెంట్లో రాజ్యసభ ఎంపీ నటి జయా బచ్చన్ గారు చెప్పినటువంటి వ్యాఖ్యలు ఇవి. ఏమనాలి చెప్పండి? ఇప్పుడు ఈమె పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకొని చక్కగా కాపురం చేసుకొని సంతానాన్ని కంది. మనకు అభిషేక్ బచ్చన్ తెలుసు. అభిషేక్ బచ్చన్ పెళ్లి చేసుకున్నాడు. అభిషేక్ బచ్చన్ భార్య ఐశ్వర్యరాయ్, వాళ్ళిద్దరు కూడా చక్కగా ఉన్నారు. వాళ్ళకు కూతురు పుట్టింది. ఈ జయా బచ్చన్కి amitab bacchan కూతురు కూడా ఉంది, ఆమె కూడా చక్కగా పెళ్లి చేసుకుంది. మరి వీళ్ళందరూ పెళ్లి చేసుకుని చక్కగా ఉన్నారు. ఇప్పుడు ఈమెనేమో యువతకు పెళ్లి అవసరం లేదు, చక్కగా జీవితాన్ని ఎంజాయ్ చేయండి అంటే పెళ్లి లేకుండా విచ్చలవిడిగా మీరు తిరగండి, విచ్చలవిడిగా మీరు బతకండి అని ఈమె స్టేట్మెంట్ ఇస్తుంది. నీకు ఎట్లాగో పెళ్లి గురించి మాట్లాడేటువంటి వయస్సు నీది కాదు అని అంటున్నావు. అలా వయసు నీది కానప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నావు, ఒక రాజ్యసభ ఎంపీవి నువ్వు. అలాంటిది పెళ్ళి అనే దాని కాన్సెప్ట్ ఎంత పవిత్రమైనటువంటిది. అసలు ప్రపంచవ్యాప్తంగా పెళ్ళి అనేటువంటి కాన్సెప్ట్ ఉంది. అందులో ప్రపంచవ్యాప్తంగా హిందూ వివాహ వ్యవస్థను అందరూ గౌరవిస్తారు. ఒకసారి వివాహం చేసుకున్న తర్వాత జీవితాంతం కలిసి ఉండేటువంటి సాంప్రదాయం హిందూ వ్యవస్థది. అటువంటి హిందూ వ్యవస్థలో ఉన్నటువంటి తమరు ఇప్పుడు ఎవరు పెళ్లి చేసుకోవద్దు, నేను నా మనవరాలకి పెళ్లి చేసుకోవద్దని చెప్తాను, నేను నా మనవరాల్ని జీవితాన్ని ఎంజాయ్ చేయమని చెప్తాను అని పిచ్చి పిచ్చి కాన్సెప్ట్ కాన్సెప్ట్లు మైండ్లో పెట్టుకొని పిచ్చి పిచ్చి సలహాలు ఇస్తే ఎట్లా తల్లి? మీరు చక్కగా పెళ్లి చేసుకొని మీరు బాగున్నారు, మరి మీ మేము బాగున్నాము, పెళ్లి చేసుకొని మేము బాగున్నాము, అందరూ పెళ్లి చేసుకొని చక్కగా ఉండండి సలహా ఇవ్వాల్సింది పోయి నీకు పెళ్లిలో వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? ఇప్పుడు ఇప్పుడు కాటికి కాళ్ళు చాపుకునేటువంటి వయసుకు వచ్చావు. ఇప్పుడు ఏదో కృష్ణారామ అనుకుంటూ లేదో ఒక బా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నావు, ప్రజలకు సేవ చేసుకుంటూ ఉండాల్సినటువంటిది పోయి ప్రజలకు ఇలాంటి పిచ్చి పిచ్చి కాన్సెప్ట్లను బలవంతంగా రుద్దితే ఎట్లా? మిత్రులారా, పెళ్లి అనేటువంటి ఇంత పవిత్రమైనటువంటి కాన్సెప్ట్ గురించి జయా బచ్చన్ గారు మాట్లాడినటువంటిది ఖచ్చితంగా ముమ్మాటికి తప్పు అని hindu dharma chakram విశ్వసిస్తుంది. మీ అభిప్రాయం ఏంటి? మీరేమంటారు? జయా బచ్చన్ గారితో మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా? కామెంట్ రూపంలో తెలియజేయండి.